హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. అలాగే అందరూ ఫస్ట్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలా వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అది తారీఖు వచ్చేసరికి ఇరవై ఎనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ కలికిరి స్టాక్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీల నుంచి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ నచ్చినట్టు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్.